బ్రేకింగ్ చూస్తున్నాం. హైడ్రా దూకుడు కొనసాగుతుంది. అక్రమ నిర్మాణాలు, కబ్జాలపై ఉక్కుపాదం మోపుతుంది. ఆదివారం తెల్లవారుజాము నుంచే హైదరాబాద్ తో పాటు మేడ్చల్, సంగారెడ్డి జిల్లాల పరిధిలో పెద్ద ఎత్తున కూల్చివేతలు చేపట్టింది హైడ్రా. దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని మల్లంపేట్ కత్వా చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిబంధనలు అతిక్రమించి కట్టిన విల్లాలను గతంలోనే అధికారులు గుర్తించారు. తాజాగా మల్లంపేటలోని లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ విల్లాలో కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ముందస్తు చర్యగా పెద్ద సంఖ్యలో ఇక్కడ పోలీసులను మోహరించారు. అటు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలోని హెచ్ఎంటీ కాలనీ, వాణినగర్లో అక్రమ నిర్మాణాలను సైతం హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. రెవెన్యూ, మున్సిపల్ అధికారుల సాయంతో ఇక్కడ కూడా పోలీసు బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు. ఇక హైదరాబాద్ లోని మాదాపూర్ సున్నం చెరువు పరిధిలోని ఆక్రమణలను హైడ్రా అధికారులు తొలగిస్తున్నారు. సున్నం చెరువు 26 ఎకరాల పరిధిలో ఉంది. ఈ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో నిర్మించిన షెడ్లను, భవనాలను కూల్చివేస్తున్నారు. ఎఫ్టీఎల్ సర్వే నంబర్లు 12, 13, 14, 16లో పెద్ద సంఖ్యలో షెడ్లు నిర్మించి వ్యాపారాలు చేస్తున్నారు కబ్జాదారులు. ఈ ప్రాంతంలోనూ భారీగా మోహరించారు పోలీసులు. హైడ్రా కూల్చివేతలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. Yes Lahari, over to you.
ఎస్ సునీత, ఇప్పటికే హైదరాబాద్ నగరంలో ఏవైతే అక్రమ నిర్మాణాలు చేపడుతున్నటువంటి భవనాలు నిర్మాణాలు ఏవైతే ఉంటాయో వాటిపైన కూడా హైడ్రా కొరడా జలిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మాదాపూర్లో ఉన్నటువంటి సున్నం చెరువు 26 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి సున్నం చెరువు కూడా పూర్తిగా కబ్జాకి గురైంది. ఇక్కడైతే అక్రమ నిర్మాణాలు భవనాలు కూడా వ్యాపారస్తులు కూడా కొనసాగిస్తున్నారన్న నేపథ్యంలో హైడ్రా ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా ఇక్కడ కూల్చివేతలు ప్రారంభిస్తుంది. అయితే ఇప్పటికి కూడా దాదాపుగా కూల్చివేతలు అనేటివి ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ చాలా మంది కూడా కొన్నేళ్ల నుంచి కూడా ఇక్కడ జీవనం కొనసాగిస్తున్నారు, అలాగే వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. ఒక అపార్ట్మెంట్ అయితే న్యూగా కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది. ఆ అపార్ట్మెంట్ అయితే ఇప్పుడైతే కూల్చివేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు. వీళ్ళైతే ఇక్కడ పూర్తిగా ఇక్కడ చెరువు పరిధిలో ఉన్నటువంటి FTL లో ఉన్నటువంటి బఫర్ జోన్ లో ఉన్నటువంటి నిర్మాణాలు ఏవైతే ఉంటాయో అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు, వాళ్ళకి ఏమైనా నోటీసులు వచ్చాయో విషయాలు తెలుసుకుందాం. అని నమస్తే, ఇక్కడే ఉంటారా మీరు?
నమస్తే మేడం, ఇక్కడ ఉంటాం మేడం.
సో ఎప్పుడు వచ్చారు హైడ్రా అధికారులు? వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచి కూల్చివేతలు స్టార్ట్ చేశారు?
పొద్దున 5 గంటలకు వచ్చారు మేడం. ఈరోజు పొద్దున 5 గంటలకు వచ్చారు. గత వారం మేము శనివారం రోజు, పోయిన శనివారం కాక అంతకుముందు శనివారం రోజు వచ్చారు మేడం. ఈయన రంగనాథ్ సార్ అంట, పెద్ద సార్, ఆయన వచ్చిండు. ఆయన వచ్చినప్పుడు పోయి ఆయన అడిగినాం, సార్ మా పరిస్థితి ఏంది, గరీబోళ్ళ మనం గుడిసెలు వేసుకున్నాం, మా పరిస్థితి అంటే, లేదమ్మా మీకు ఎటువంటి ఇబ్బంది వాళ్ళది, గరీబోళ్ళకి ఎటువంటి ఇబ్బంది చేయం మేము, గుడిసెలు వేసుకుంటే వాళ్ళని ఏం చేయం, మీకు ఏమన్నా చూపించిన తర్వాతనే మిమ్మల్ని ఖాళీ చేపిస్తామన్నారు. సరే సార్, మీరు ఆ మాట అన్నారు, చాలా సంతోషం సార్. ఎందుకంటే మేము గత 18 సంవత్సరాల నుంచి ఉన్నాం, మా నాయనలు ఉన్నది ఇదే ఉంది, సరే మాకు పోయినా పర్లేదు సార్, నన్ను చూపిస్తే మాకు పర్లేదు సార్ అని చెప్పి ఆయన చెప్పినాం. చెప్తే సరే అమ్మా అన్నారు. శనివారం టు శనివారం వారం అయింది మేడం. ఈరోజు ఆదివారం రోజు పొద్దున్నే వచ్చారు. మాకు నోటీస్ ఇవ్వలే, ఏమీ ఇవ్వలేరు ఇంతవరకు. ఇక్కడ దగ్గర దగ్గర ఒక 200 మంది ఉంటాం మేడం, 150 నుంచి 200 మంది ఉంటాం. అయితే మాకు వితౌట్ నోటీస్తో కూలగొడుతురు కదా, మా సామాన్లు ఏంది, మేమేంది, మా పరిస్థితి ఏంది, మేము రోడ్డు మీదకి రావాల్సిందే, మేము మా నాన్నలు కొన్నారని అదే ఉంది, కానీ అంతకు మించి అయితే మాది ఏం లేదు మేడం. ఇప్పుడు మీరు మావి గరీబోల దగ్గర గవర్నమెంట్ రాదన్నది, కాంగ్రెస్ గవర్నమెంట్ గరీబోల గురించి అన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ని ఓట్లేసి గెలిపించుకున్నందుకు మాకు బుద్ధి చెప్పింది ఇది. ఎందుకనంటే గరీబోల గుడిసెలు కూలగొడుతుంది, మరి విల్లాస్ ఎందుకు కూలగొడతలేదు మేడం? విల్లాస్ ఎందుకు కూలగొడతలేదు? 80 80 78ల నుంచి తీయమనండి, ఎఫ్టెల్ ఎక్కడి నుంచి ఉందో మేము చూపిస్తాం. సరే, ఇరిగేషన్ వాళ్ళు దగాకోర్లు, ఇరిగేషన్ లక్ష్మీనారాయణ ఏయి డబ్బులు తిని మన ఇల్లాసోళ్ళ దగ్గర కానీ జయేందర్ రెడ్డి వాళ్ళ దగ్గర డబ్బులు తిని మేము మొన్న కూడా పెట్టినాం సార్, ఇదంతా విలాస్, ఇదంతా కాదా సార్, ఇదంతా ట్యాంకులు కాదా సార్, ఇదంతా చెరువు కాదా సార్, ఇదంతా చెరువు, మరి మీరు ఏం చేస్తారు సార్ ఈ చెరువు గురించి అని చెప్పి నేను పెడితే రెస్పాన్స్ చేయలేడు. ఈ రోజు నాడు మాకు గరీబుల గుడిసెలు కూలగొడతారు. మరి విలాసులు ఎందుకు ఆపుతారు మేడం? ఎందుకు ఆపుతారు మేడం అంటే రేవంత్ రెడ్డికి పెద్ద మూటల డబ్బులు అప్పచెప్తురని ఆపుతురా, రేవంత్ రెడ్డి వాళ్ళ చుట్టాలు ఉన్నారని ఆపుతురా, దేని గురించి ఆపుతురు మేడం? అంటే మేము మాట్లాడలేం, గరీబోళ్ళని ఏం మాట్లాడలేరు, మాట్లాడలేరనే కదా మేడం చేస్తుంది ఇది. ఎమ్మెల్యే ఫోన్ చేస్తే ఎత్తాడు, మినిస్టర్ ఫోన్ చేస్తే ఎత్తారు. ఎందుకు ఎత్తుతారు? ఇప్పుడు ఎవరు ఎత్తారు? ఎందుకంటే ఇప్పుడు మేము కష్టాలలో ఉన్నాం. రేపు కూలగొట్టిన తర్వాత అందరు వస్తారు. ఎట్లా కూలగొట్టి ఓట్లు అడిగినప్పుడు తెలియదా మేడం మాకు?
ఓట్లు వచ్చి అడిగినప్పుడు తెలియదా ఇది ఎఫ్టీఎల్ ఉన్నది, మీరు ఎందుకున్నారు కాల్ చేయండి అని చెప్పి ఓట్లు అడిగినప్పుడు తెలియదా? ఎందుకు మరి ఆ రోజు కాల్ చేపియలేరు? ఎందుకు ప్రభుత్వం మారంగా ఇట్లా చేస్తుంది? అవసరమా చేయడం? మా గరీబోళ్ళ మీద కొట్టడం అవసరమా? ఈ విల్లాస్ ఎందుకు ఆపుతుర్రు? సరే మమ్మల్ని గులగొడుతురు, మేము గరీబోళ్ళం, మేము వెళ్ళిపోతాం, రోడ్డు మీద పడేసిర్రు, మా బతుకులు రోడ్డు మీద. మరి వాళ్ళని ఎందుకు ఆపిరు మేడం? ఇది ఫుల్ టైం కాదా మేడం? సార్ ఇది ఫుల్ టైం కాదా? న్యాయం చేయాల్సింది ఎవరు మేడం? మీడియా ఒకటే. ఇప్పుడు కోర్టుకు కూడా వెళ్తే ఏమంటారు? కోర్టు కూడా న్యాయం చేయదని చెప్తారు. మరి కోర్టే న్యాయం చేయకపోతే ఎడిగిపోతారు మేడం మేము? అంటే ఇది ఎప్పుడు 1942లో ఉన్నామా మేడం? మేము ఎప్పుడున్నాం మేడం? ఎక్కడున్నాం? అంటే ఏది న్యాయం చేయొద్దు. రేవంత్ రెడ్డి మాటల శాసనం అయితే అట్లాంటి రేవంత్ రెడ్డి ఉన్న ల్యాండ్లను కాపాడుకొని లేని దానికి జాలి చేసి వదిలిపెట్టాలి. లేకపోతే మొత్తం 80% చెరువులే ఉన్నాయి, కూలగొట్టేసాలి మేడం అన్నీ. మరి ఎందుకు పెద్ద పెద్దలను వదిలేస్తుర్రు? అదే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నది ఎందుకు వదిలేసిర్రు? ఎందుకు వదిలేసిర్రు మేడం? ఫస్ట్ అవి కూలగొట్టి గరీబోళ్ళ దగ్గర రావాలి మేడం. మేము డ్రైవింగ్ చేసుకుంటాం, మా భార్య అడ్డ మీద పోయి కూలీ చేస్తారు, గిన్నెలు తోముతారు, బాసాలు తోమి బతికేటోళ్ళం మేడం. ఈయనకి మంచిదా మేడం? వీడు మనిషినా? ఇట్లాంటివి చేస్తారా మేడం?
సో ఇప్పటికే చూసుకోవచ్చు, రేవంత్ రెడ్డి తమ్ముడు కూడా తిరుపతి రెడ్డి ఇంటి దగ్గర కూడా నోటీసులు ఇవ్వడం, అక్కడ కూల్చివేస్తామని చెప్పేసి కూడా కొద్ది రోజులు టైం కూడా ఇవ్వడం జరిగింది ఆ రాయదుర్గం దగ్గర.
మరి మాకెందుకు ఇయ్యలేరు మేడం?
సో ఇప్పటికి
సరే మేడం, మీరు వాళ్ళకి నెల రోజులు టైం ఇచ్చిర్రు, మాకెందుకు ఇయ్యలేడు? వితౌట్ నోటీస్ ఎందుకు కొడుతుర్రు? మేమంటే గరీబోళ్ళం, మేమేం మాట్లాడలేం, మాకేం మాటలు రావు, వీళ్ళని తొక్కినా ఏం కాదు మేడం. ఏం చేస్తారు మేడం? తీసుకపోయి కొడతారు, కోర్టులు వేస్తారు, పోలీస్ స్టేషన్లు వేస్తారు, అంత కేసులు బుక్ చేస్తారు. మేము కేసులకు బుక్ చేస్తే మేము అర్హులం, వాళ్ళు అర్హులు కాదు.
కానీ
ఎందుకనంటే
హైడ్రా మాత్రం అందరికీ సమానమే. ఇప్పుడైతే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని తేడా లేకుండా ఏవైతే చెరువులు అన్యాక్రాంతం అయిపోతున్నాయో వాటన్నిటి కూడా పరిరక్షణలో భాగంగా ఈ హైడ్రా సంస్థ అనేది రూపకల్పన చేశారు. అందులో భాగంగానే చెరువు పరిధిలో ఉన్నటువంటి FTL buffer జోన్లో నిర్మించినటువంటి భవనాలు అయితే కూల్చివేస్తున్నారు. సో మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నా అన్నారు. సో అవి చెరువులను కాపాడే దిశగానే ఇవన్నీ కూల్చివేతలు కొనసాగుతున్నాయి.
మేడం చెరువులను కాపాడే దిశగానే కూల్చివేతలు జరుగుతున్నాయి కదా. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచే మేము ఇక్కడ ఉన్నాం, కాంగ్రెస్ ఉన్నప్పటి నుంచే ఇక్కడ ఉన్నాం. మరి అదే కాంగ్రెస్ అప్పుడు ఎందుకు కాపాడలేదు మేడం? అదే కాంగ్రెస్ అప్పుడు ఎందుకు కాపాడలేకపోయింది?
ఓకే, సో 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 ఓవరాల్గా అయితే చూసుకుంటున్నాం మనము, ఉదయం నుంచి కూడా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పటికే చెరువులను పరిరక్షణ ధ్యేయంగా ఇప్పుడైతే హైడ్రా కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. అయితే కొంతమంది అయితే కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉంటున్నాము, మాకు న్యాయం చేసే దిశగా అయితే ప్రభుత్వమే ఆలోచించాలి అని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్నారు. సో చూసుకోవచ్చు, ఇక్కడ ఆల్మోస్ట్ అయితే కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటికీ కూడా భారీ క్రేన్ల మధ్య, అలాగే భారీ క్రేన్లతో ఇక్కడ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. అలాగే పోలీసు బందోబస్తు నడుమ పూర్తిగా ప్రొటెక్షన్ తో ఇట హైడ్రా కూల్చివేతలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇలాగే మనము హైదరాబాద్ నగరంలో కూడా చూసుకోవచ్చు, మూడు చోట్ల కూడా ఇప్పుడు కూల్చివేతలు అనేటివి ముమ్మరంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే Hyderabad disaster response asset monitoring and protection బృందాలు అయితే హైదరాబాద్ ఓవరాల్ మహానగరంలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాల కూల్చివేతలను అయితే ముమ్మరంగా కొనసాగిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇటు ఈ రోజు మాదాపూర్లో ఉన్నటువంటి సున్నం చెరువు FTL లో నిర్మించిన ఒక అపార్ట్మెంట్ ను కూడా చూసుకోవచ్చు కూడా కూల్చివేశారు మొత్తం కూడా. అలాగే ఇంకా దుండిగల్లు, మల్లంపేట, కత్వ చెరువులో ఉన్నటువంటి అనధికారిక విల్లాలను కూడా సైతం హైడ్రా అనేది కూల్చివేస్తుంది. అలాగే FTL లో ఉన్నటువంటి 3 నిర్మాణాలు కూడా, బఫర్ జోన్ లో ఉన్నటువంటి 5 విల్లాలను కూడా హైడ్రా కూల్చేసింది. అలాగే లక్ష్మీ శ్రీనివాస నిర్మాణ సంస్థ అనధికారికంగా కూడా కత్వా చెరువులో నిర్మించినటువంటి విల్లాలను కూడా హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలాగే ఏవైతే ఆ చెరువు పరిరక్షణ ధ్యేయంగా హైడ్రా అధికారులు దూకుడుగా కొనసాగుతున్నా అక్కడికి వెళ్ళి హైడ్రా అధికారిగా వర్క్ చేస్తున్నటువంటి ఏవి రంగనాథ్ కూడా అక్కడికి వెళ్ళి పరిశీలించడం జరుగుతుంది. ఆ పరిశీలనలో భాగంగా అది ఖచ్చితంగా చెరువు పరిధిలో, FTL పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిని కూల్చివేసే పనిలో అయితే ఇటు హైడ్రా ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చు సునీత.
లహరి, మరోపక్క చూస్తే ఇప్పుడు ఏదైతే కూల్చివేతలు జరుగుతున్నాయో ఇందాక కూడా చూసాం, అక్కడున్న కొన్నేళ్ల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి కూడా అక్కడ జీవనం సాగిస్తున్నారు, వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. అలాంటి వారి ఆవేదన మాటలు ఇప్పుడు మనం లైవ్ లో కూడా చూడడం జరిగింది. అయితే ఏవైతే అక్కడ నిర్మాణాలు చేశారో వాటికి సంబంధించి HMDA permission ఉందంటున్నారు. అక్కడ ప్రజలు ఏమంటున్నారు? అక్కడ ప్రజలు?
ఎస్ సునీత, ఇప్పటికే HMDA permission అలాగే ఇరిగేషన్ నుంచి మాకు అన్ని పర్మిషన్స్ కూడా ఉన్నాయి. పర్మిషన్స్ ఉన్నా కూడా మా భవనాలన్నీ కూడా కూల్చివేస్తున్నారని చెప్పేసి కొంతమంది స్థానికులు చెప్తున్నారు. అలాగే అపార్ట్మెంట్ ఏదైతే కూల్చివేశారో వాటన్నిటి కూడా మాకు పర్మిషన్ ఉంది, అయినా సరే ఎలాంటి వితౌట్ నోటీసులతో ఇక్కడ ఈ రోజు ఆదివారం, అందులోనూ మేము వేరే చోటుకి వెళ్ళాము, ఆదివారం ఉదయం నుంచి కూల్చివేతలు జరిగితే మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అనే క్వశ్చన్ మార్క్ కూడా ఇక్కడ వినిపిస్తుంది. ఇప్పటికే చూసుకోవచ్చు మన హైదరాబాద్ నగరంలో ఏవైతే ఇప్పటి వరకు హైడ్రా కూల్చివేతలు కొనసాగాయో ఎవరికి కూడా వితౌట్ నోటీసులతో హైడ్రాకి అక్కడ చెరువు పరిధిలో ఉన్నట్లయితే అక్కడ FTL buffer జోన్ల నిర్మాణం చేపడితే ఖచ్చితంగా కమిషనర్ అయితే ముందు హైడ్రా కూల్చివేతలు అయితే కొనసాగుతాయి. ఎందుకంటే మాకు ముఖ్యం చెరువు, చెరువు పరిధిలో ఉన్నటువంటి FTL buffer zone మాత్రమే ముఖ్యం. ఆ పరిధిలో అక్కడ నిర్మాణం ఎవరిదైనా సరే, ఇటు సామాన్య ప్రజలైనా సరే, ఇటు రాజకీయ నాయకులైనా, ప్రముఖులైనా, సినీ ప్రముఖులైనా సరే, ఎవరైనా సరే, ఏ VIP అయినా సరే మేము అక్కడికి వెళ్ళి హైడ్రా సంస్థ అనేది ముందుకెళ్తుంది. ఎందుకంటే ఇక్కడ మాకు చెరువుల పరిరక్షణ ధ్యేయం కాబట్టి మేము న్యాయంగా ఒక చట్టం ప్రకారం మేము అక్కడ వెళ్ళి కూల్చివేతలు అయితే కొనసాగిస్తున్నామని చెప్పేసి ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇప్పటికే ఏ చట్టము ఏది అయినా సరే మా హైడ్రా సంస్థ అయితే.
ఎస్ లహరి, మీరు చెప్తున్నట్టుగా ఆల్రెడీ కమిషనర్ ఈ వ్యాఖ్యలు చేశారు, మనం కూడా చూసాము. కానీ ఫ్రమ్ the ground అక్కడ ఉంటున్న ప్రజలు ఎవరైతే బాధితులు ఉన్నారో, కూల్చివేతలకు గురవుతున్న వారు ఎవరైతే ఉన్నారో కూడా వారి నుంచి మనం వినడం అయితే జరిగింది. వాయిసెస్ విల్లాస్ మాత్రం పర్టికులర్లీ కొన్ని విల్లాస్ పెద్ద పెద్ద వాళ్ళకి సంబంధించి కూల్చివేతడం జరగట్లేదు, కొందరి మాత్రమే తమ గుడిసెలు తమ షెడ్లు అవి మాత్రమే కూల్చేస్తున్నారంటూ కూడా పబ్లిక్ అక్కడ నుంచి చెప్పడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏమంటున్నారు అక్కడ అధికారులు? నిజంగానే ఫ్రమ్ the ground అలాగే జరుగుతుందా, లేదంటే కంప్లీట్ గా అందరివి కూల్చేస్తున్నారా?
సునీత, ఇప్పుడైతే చెరువులను రక్షించే క్రమంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరు ఎవరైనా సరే భూ ఆక్రమణలు చేసి అక్కడ కబ్జా చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళపైన దూకుడు అనేది ఉంటుంది. ఖచ్చితంగా హైడ్రా వారిపైన చర్యలు తీసుకుంటుంది అని చెప్పేసి ఇప్పటికే ఏవి రంగనాథ్ కూడా చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఫస్ట్ నుంచి కూడా హైడ్రా సంస్థ ఏర్పడినప్పటి నుంచి కూడా అక్రమంగా కట్టినటువంటి నిర్మాణాలు ఏమైనా సరే కూల్చివేస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. అలాగే ఇప్పుడు ప్రస్తుతం అయితే మాదాపూర్లో ఉన్నటువంటి సున్నం చెరువులో ఉన్నటువంటి FTL లో నిర్మించినటువంటి భవనాలు, అలాగే షెల్టర్లు వ్యాపారస్తులు ఏవైతే కొనసాగిస్తున్నారో వాటన్నిటిని కూడా కూల్చివేసినట్టు ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ ఇది FTL మనం చూసుకోవచ్చు. ఇక్కడ చెరువు అనేది 26 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. 26 ఎకరాల్లో ఇప్పుడు ప్రస్తుతం అయితే 15 ఎకరాలు మాత్రమే మిగిలి ఉంది. ఆ 15 ఎకరాలు మాత్రమే మిగిలి ఉంది. మిగిలిన మొత్తం కూడా FTL buffer zone లో భూ ఆక్రమణకి గురైందని చెప్పేసి మనకున్నటువంటి సమాచారం. అయితే ఇక్కడ FTL పరిధిలో ఉన్నటువంటి ఈ భవనాలు, ఈ షెల్టర్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం కూల్చివేస్తున్నారు. అయితే ఇక్కడ రోడ్డు క్రాస్ చేసుకొని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు విజువల్స్ లో మొత్తం కూడా విల్లాలు ఏర్పాటు చేసుకున్నారు, అపార్ట్మెంట్లు. ఈ అపార్ట్మెంట్లు కూడా ఒక మంత్రికి సంబంధించినవి అని చెప్పేసి ఇక్కడ మనకు వస్తున్నటువంటి సమాచారం. ఇవి కూడా అంటే ఇప్పుడు సామాన్యులు ఏవైతే ఏర్పాటు చేసుకున్నారో వీటిని మాత్రమే కూలగొడుతున్నారు. ఇక్కడ బఫర్ జోన్ లో నిర్మించినటువంటి ఈ విల్లాలు, ఈ అపార్ట్మెంట్లు మాత్రం ఎందుకు కూలగొట్టట్లేదు అని చెప్పేసి ఒక వ్యతిరేకత కూడా ఇక్కడ వస్తుంది. ఎందుకంటే మా సామాన్యుల పైన ఈ హైడ్రా సంస్థ పనిచేసేది, ఇటు మంత్రుల పైన పనిచేయదు అని చెప్పేసి ఒక స్థానికులు మాత్రం ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. తీవ్రంగా వాళ్ళు ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఆ పెద్ద వాళ్ళ పైన, మంత్రుల పైన చూపించండి, చిన్న వాళ్ళ పైన, ప్రజల పైన ఎందుకు ఈ ఆక్రోశం, ఎందుకు ఈ హైడ్రా కూల్చివేతలో మా జీవనం పైన ఎందుకు కడుపు కోత మిగులుస్తున్నారని చెప్పేసి కూడా వీళ్ళు ఒకవైపు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూసాము మనం. ఇందాక స్థానికుడు చాలా కోపద్రిక్తుడై కూడా మాట్లాడాడు. ఇక్కడ హైడ్రా కూల్చివేతలపై ఇక్కడ పూర్తిగా వ్యతిరేకత భావం అనేది రేకెత్తించాడని చెప్పుకోవచ్చు. ఇప్పటికే చూసుకోవచ్చు, హైడ్రా సంస్థ అనేది చెరువుల పరిరక్షణ ధ్యేయంగా ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో నిర్మించినటువంటి ఏవైతే భూ ఆక్రమణ నిర్మాణాలు కూడా చాలా వరకు కూడా చెరువు విస్తీర్ణంలో నిర్మించినటువంటి భవనాలు కూడా పూర్తిగా ఇటు కమిషనర్, హైడ్రా సంస్థ కమిషనర్ కూడా ఏవి రంగనాథ్ పూర్తిగా పరిశీలిస్తున్నారు. పరిశీలనలో భాగంగా ఎక్కడైనా సరే భూ ఆక్రమణకు ఎక్కువ విస్తీర్ణంలో నిర్మాణం చేపడితే అక్కడికి వెళ్ళి హైడ్రా అనేది హైడ్రా సంస్థ అధికారులు వెళ్ళి అక్కడ కూల్చివేయడం జరుగుతుంది.
ఎస్ లహరి, మరోపక్క మనకు స్క్రీన్ లో కనిపిస్తున్నాయి, inews screen పైన ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం.
ఇదే రీతిగా ఆ సంస్థ అనేది ఇంకా ముందు.
అక్కడ అటుపక్కకు ఏవైతే బఫర్ జోన్ లో ఉన్న విల్లాస్ ఏవైతే ఉన్నాయో ఆ విల్లాస్ కి నోటీసులు ఇచ్చారా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, ఇప్పుడైతే గత వారం క్రిందట అంటే శనివారం రోజు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఈ పరిసర ప్రాంతంకి రావడం జరిగింది. ఇక్కడ పూర్తిగా ఈ చెరువును పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఎవరెవరు ఇక్కడ FTL buffer zone లో నిర్మించారు, ఎవరెవరు ఎంత విస్తీర్ణంలో నిర్మించారు, ఈ చెరువుని విస్తీర్ణం ఇప్పుడు ప్రస్తుతం ఎంత ఉంది అనే నేపథ్యం అయితే పూర్తిగా పరిశీలించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ చెరువుని పూర్తిగా కనుమరుగైపోతుంది, అన్యాక్రాంతం అయిపోతుందనే క్రమంలో ఈ రోజు హైడ్రా అన్ఎక్స్పెక్టెడ్ గా ఈరోజు కూల్చివేతలు అనేటివి కొనసాగుతుంది. సో మొత్తం మీద అయితే ఇటు మొత్తం కూడా కూల్చివేతలు అనేటివి మొత్తం కూడా సాఫ్ గా చేసే ప్రయత్నం అయితే ఈరోజు కొనసాగిస్తున్నారు. అలాగే మొత్తం కూడా ఇటు భారీ క్రేన్లు తెచ్చి అలాగే డిఆర్ఎఫ్ బృందము, అలాగే జిహెచ్ఎంసీ బృందము, అలాగే ఇటు పోలీసులు కూడా అందరూ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. పూర్తిగా ఇక్కడ కూల్చివేతలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మొత్తం కూడా చెరువు విస్తీర్ణం అనేది పెంచే దిశగా అయితే ఇక్కడ చేస్తున్నటువంటి ప్రయత్నం. అయితే ఇక్కడ అధికారులు ఇక్కడైతే మనకి విల్లాలైతే ఏవైతే ఉన్నాయో, అపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఇవైతే మంత్రులకు సంబంధించిన అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు. అలాగే మనకు వచ్చినటువంటి సమాచారం అయితే వీళ్ళకు నోటీసులు అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే మొత్తం కూడా ఇటువైపు ఉన్నటువంటి FTL లో ఉన్నటువంటి ఇది తొలగించిన తర్వాత ఆ తర్వాత ఇక్కడ బఫర్ జోన్ లో నిర్మించినటువంటి ఈ విల్లాలు, ఈ అపార్ట్మెంట్లకైతే నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని ఇటు మనకు సమాచారం అందింది. సో ఇటు నోటీసులు ఇచ్చిన తర్వాత పర్టికులర్ గా కొంచెం టైం కూడా వాళ్ళకు మెన్షన్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే చూసుకోవచ్చు సినీ వాళ్ళకు అలాగే రాజకీయ నాయకులకి కొంతమందికి ఇటు రాయదుర్గం దగ్గర నిర్మించుకున్నటువంటి FTL buffer zone లో నిర్మించినటువంటి 200 పైగానే నిర్మాణాలు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి పర్టికులర్ గా కొద్ది రోజుల టైం కూడా మెన్షన్ చేసి ఆ టైం లోపల మీరు కూల్చివేయాలి, లేకపోతే మేమే డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయ్యి కూల్చివేస్తామని చెప్పేసి వాళ్ళకు సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళని హెచ్చరించడం కూడా జరిగింది. సో ఈ పరంగా ఇక్కడ చూసుకోవచ్చు, వీళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకు పర్టికులర్ గా టైం ఇచ్చే అవకాశం ఉంది. ఆ టైం లోపల కూడా కూల్చివేయకపోతే హైడ్రా స్వయంగా కూల్చివేతలకు అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో ఓవరాల్ గా అయితే ఇక్కడ హైడ్రా కూల్చివేతలు అయితే ముమ్మరంగా కొనసాగుతుంది.
ఎస్ లహరి, మరోపక్క ఎస్ లహరి ఆల్రెడీ కూడా మనం చూస్తున్నాము. మరోపక్క ఏదైతే చాలా మంది ఈ అన్యక్రాంత సంబంధించి కూడా చాలా మంది బాధితులు కోర్టు మెట్లెక్కడం జరిగింది. కోర్టు నుంచి తీర్పులు వచ్చిన తర్వాత కూడా అటు సిఎస్ శాంతికుమారి కూడా క్లియర్ గా అటు హైడ్రా అధికారులతో ఒక మీటింగ్ కూడా నిర్వహించి పక్కా పర్మిషన్స్ అన్ని చూసుకొని వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఆ తర్వాతనే రంగంలోకి దిగాలంటూ కూడా క్లియర్ గా సూచనలు జారీ చేశారు. అయినప్పటికీ కూడా హైడ్రా ఇక్కడ చాలా మందికి నోటీసులు ఇవ్వకుండా ఈ కూల్చివేతలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్? సిఎస్ నుంచి ఆదేశాలు ఉన్నా కూడా హైడ్రా ఎందుకు పట్టించుకోవట్లేదు?
ఎస్ సునీత, ఇప్పటికే సిఎస్ శాంతికుమారి ఆదేశాలు ఇచ్చిన తర్వాతనే చాలా మంది కూడా నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే చూసుకోవచ్చు, సినీ ప్రముఖుడు కూడా మురళీ మోహన్ కి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అలాగే రాయదుర్గంలో ఉన్నటువంటి కొన్ని విల్లాలు ఏవైతే అపార్ట్మెంట్లు ఉంటాయో 200 పైగానే వాళ్ళు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చి పర్టికులర్ గా ఒక టైమింగ్ కూడా మెన్షన్ చేసి ఆ టైం లోపల ఖాళీ చేయాలని చెప్పేసి కూడా దిశానిర్దేశం చేశారు. సో ఇక్కడ దాదాపుగా మనం చూసుకోవచ్చు, అంతకు ముందు చూసుకున్నట్లయితే ఈ సిఎస్ శాంతికుమారి మాట్లాడక ముందు చూసుకున్నట్లయితే హైడ్రా సంస్థ ఏర్పడినప్పటి నుంచి కూడా పర్టికులర్ గా చెరువుల విషయంలో FTL buffer zone లో నిర్మించినటువంటి భవనాలు ఏవైనా సరే అక్రమంగా నిర్మించినట్లయితే వాటన్నిటిని కూడా వితౌట్ నోటీసుల కింద కూల్చివేయడం జరిగింది. సో అలా కూల్చివేస్తున్న క్రమంలోనే సిఎస్ శాంతికుమారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇటు నోటీసులు కంపల్సరీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దీంతో చాలా మంది కూడా ఇప్పుడు నోటీసులు వెళ్ళడం జరిగింది. కానీ అతి దగ్గర సమీపంలో చెరువు సమీపంలో చెరువు విస్తీర్ణాన్ని బట్టి కూడా ఆ FTL buffer zone లో వదిలేసి తర్వాత ఒక అపార్ట్మెంట్ కానీ ఒక విల్లా కానీ ఏదైనా సరే ఒక ఇల్లు కానీ నిర్మించుకోవాలి. కానీ దాదాపుగా మన హైదరాబాద్ నగరంలో ఎక్కడ చూసినా కూడా మనకు చెరువు విస్తీర్ణం కాకుండా చెరువు విస్తీర్ణంని చాలా వరకు కూడా కబ్జా చేసి ఆ FTL buffer జోన్లోనే విల్లాలను ఏర్పాటు చేసుకొని, షెట్టర్లు ఏర్పాటు చేసుకొని, ఆ అపార్ట్మెంట్లు ఏర్పాటు చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. చాలా మంది కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి, కొంతమంది వ్యాపారాలు కూడా కొనసాగిస్తున్నారు. ఇదే క్రమం దృష్ట్యా, ఎందుకంటే హైదరాబాద్ మహానగరంలో చెరువులు పూర్తిగా అన్యాక్రాంతం అయిపోతున్నాయి, అంతరించిపోతున్నాయి దృష్ట్యా కూడా ఇటు సీఎం రేవంత్ రెడ్డి చైర్మన్ గా వ్యవహరిస్తూ ఎక్కడైతే మన హైదరాబాద్ నగరంలో ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి 2500 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి మన హైదరాబాద్ నగరంలో ఎక్కడైనా సరే చెరువుల్ని కబ్జా చేసి FTL buffer zone లో నిర్మించినట్లయితే వారందరిపైన కూడా పూర్తిగా హైడ్రా పనిచేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదే రీతిగా కూడా ఇటు హైడ్రా సంస్థ కమిషనర్ కూడా ఏవి రంగనాథ్ ముందుకెళ్తున్నాడు. అదే విధంగా చూసుకోవచ్చు, దాదాపు నెలన్నర రోజుల నుంచి కూడా హైడ్రా సంస్థ దిశ ఖచ్చితంగా పర్టికులర్ గా వర్క్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే చూసుకోవచ్చు, నగరంలో ఎక్కడ చూసినా కూడా హైడ్రా పేరే వినిపిస్తుంది, హైడ్రా దూకుడే వినిపిస్తుంది. సడన్ గా ఈ రోజు అసలు ఆదివారం సడన్ గా ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి కూడా కన్స్ట్రక్షన్స్ ఏవైతే అపార్ట్మెంట్లు ఏవైతే ఇటు నిర్మాణం చేపడుతున్నారు వాటన్నిటిపైన కొరడ జలిపిస్తుంది. ఎండ వాన ఏది పట్టించుకోకుండా చిన్న పెద్ద అనే తేడా లేకుండా హైడ్రా అనేది ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. Sanitha.
Right Lahari, thank you.